హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఐదు వందల ఇరవై రెండు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర ఐదు వేలు. హైదరాబాద్ డిస్టిక్ ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం ఎనభై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేలు, గరిష్ట ధర ఐదు వేలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పద్నాలుగు వందల తొంభై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందలు, గరిష్ట ధర ఐదు వేల రెండు వందలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం పదమూడు వేల ఐదు వందల అరవై ఆరు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు, గరిష్ట ధర ఐదు వేలు. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం రెండు వందల నలభై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల పదహారు, గరిష్ట ధర ఐదు వేల రెండు వందల అరవై ఆరు. వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో మొత్తం ఒక క్వింటం ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందలు. శనివారం ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పదహైదు వేల తొమ్మిది వందల పదమూడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా ఆరు వేల నాలుగు వందల రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.